Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణీలకు అన్నదానం చేపట్టిన గుమ్మనూరు నారాయణ. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ, గుమ్మనూరు నారాయణ స్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున ఈ శుక్రవారం లచ్చానిపల్లి స్టోర్ డీలర్ నాగరాజు గుత్తి ప్రభుత్వాసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక భోజనం అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఆహారాన్ని అందజేశారు. అనంతరం ఈ మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గుమ్మనూరు నారాయణ పామిడి పట్టణం నాలుగవ వార్డుకు చెందిన రవి బ్యాచ్ గుమ్మనూరు నారాయణ గజమాలతో కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసైనికులు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
అన్నా సైడ్ రానా. ఉండు సునీల్, సైడ్ రా. కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా.
మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు ప్రసంగిస్తారు.
ఇరవై మూడో వారం గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం ఈ రోజుకి ఇరవై మూడో వారంకి చేరుకున్నామని చెప్పి ఈరోజు మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి ప్రేమ ఆప్యాయత ఆ గర్భిణీ స్త్రీలకి చూపించడం వల్ల నీ మనమంతా కలిసి ఈరోజు ఇరవై మూడో వారం చేరుకోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడే కాదు, జయరామన్న ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా భోజనం ఏర్పాటు చేసి తీరుతామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇది ఒకరిద్దరితో అయ్యే పని కాదు, ఒకరిద్దరితో కూడిన కూడిన పని కాదు. ఇది నియోజకవర్గంలోనైనా ఇక్కడ గుత్తి మండలంలో అయినా డెబ్బై వేల మంది ఓటర్లతో కూడుకున్న మండలం అని చెప్పి ఈరోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నారాయణ ఒక్కడే పెద్ద పులి కాదుడా, నారాయణకు తోడుగా మీరందరూ ఉంటేనే నారాయణుడా, అంతేగాని నారాయణ ఒక్కడే వచ్చి చేస్తాడనే మాట మాత్రం ఎవరు పట్టించుకోదండి. మీ అంత మీ అందరూ తోడు నాకు బలం అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఉన్నంత వరకు ఆపే ప్రసక్తే లేదు, ఆపును కానీ చెప్తున్నా ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి విలేజ్ నుంచి, ప్రతి మండలంలో వార్డు నుంచి పేరు పేరున ఇల్లు ఇల్లు తిరిగిన ఘనత నాది ఉంది కాబట్టి ఇంటింటి పేరు చెప్పగలను నేను. అందుకోసం ప్రతి ఒక్కరిని గుర్తించి జయరామన్నకి దృష్టిలో తీసుకొని పోయి ఎవరైతే కష్టపడతారో అలాంటి వ్యక్తులకి ముందు ముందుకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి ఈ రోజు నా ఇక్కడున్న దేవాని దేవతల సాక్షిగా నేను తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కరితో కూడుకొని రాజకీయం చేయడు గుమ్మనూరు జయరామన్న ఎప్పటికీ పది మందితో కాదు, వంద మందితో కాదు, ప్రతి విలేజ్ లో ప్రతి నాయకుడు ఒక నాయకుడు అని చెప్పి గుర్తించి గుమ్మనూరు జయరామన్న రాజకీయం చేస్తాడని చెప్పి ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే విధంగా గర్భిణీ స్త్రీలకి ప్రతి వారము కార్యక్రమంలో పోయిన వారం స్కానింగ్ లేట్ స్కానింగ్ లేదని చెప్పి చెప్పడం వల్ల జరిగింది. ఈ వారం కూడా స్కానింగ్ రిపేర్ అయిందా? డాక్టర్స్ కూడా స్కానింగ్ విషయం మాట్లాడి ఆ స్కానింగ్ కూడా తొందరలోనే రిపేర్ చేయించే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్పి ఈరోజు అయిందా మేడం? అయిందా అయిందంట స్కానింగ్ అని అయిందంట. స్కానింగ్ అని చేయించినందుకు డాక్టర్స్ కూడా తొందరగానే చేయించారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఏ ఏ సౌకర్యం కావాలన్నా నేను ముందుండి, మన నాయకుల ముందుండి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జై విజయంగా మనం జరుపుకోవాలని నా కోరిక.
ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా ముందుకు సాగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నారాయణ గారి తరఫున మరియు గుత్తి మండలం తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు నాగరాజన్న గారికి ఈరోజు సత్కరించడం అనేది ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించిన దానికి. అదేవిధంగా ఈ అవకాశం కల్ ఇచ్చినందుకు మన స్టోర్ డీలర్ నాగరాజన్న గారు నారాయణ గారికి శాలువా మరియు పూలదండతో సత్కరించడం. అలాగే తొండపాడు సీనియర్ నాయకుడు శ్రీ చంద్రెడ్డి యాదవ్ గారిని కూడా శాలువాతో సత్కరిస్తున్నారు.